ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చిన్న తలంపు మళ్ళీ మీతో పంచుకోవడానికి యోహాను సువార్తలో నుండి పద్నాలుగు పద్నాలుగు అంటే పద్నాలుగు అధ్యాయము పద్నాలుగు వచనం చదువుకుందాం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రార్థన ఫలించాలి, ఫలించే ప్రార్థన మనం చేయాలి. అంటే ఇక్కడ గమనించవలసిన ఒక మాట ఏమిటంటే, అందరము ప్రార్థించే అలవాటు కలిగిన వాళ్ళమే. ప్రార్థన ద్వారా ఎన్నో దీవెనలు మనం పొందుతున్నాం నిజమే, కానీ కొన్నిసార్లు మన ప్రార్థన మనకు నిరాశగా మిగిలిపోయినట్టు అనిపిస్తుంది. ఏం ప్రార్థించిన తృప్తి అనిపించదు. అయితే మన ప్రార్థన ఫలించే రీతిగా, అనగా మనకు సంతోషాన్ని, దేవుని మహిమను పొందే రీతిగా మన ప్రార్థన ఉండాలి అంటే, అంటే మన సం మనకు సంతోషంగా ఉండాలి, దేవుని మహిమ రావాలి, మన ప్రార్థన ఆ అనుభవం అంటే ఫలించాలి. ఆ విధంగా మన ప్రార్థన ఉండాలి అంటే ఇక్కడ ఒక మాట అన్నాడు యేసయ్య, నా నామమున మీరు నన్ను ఏం అడిగినను. ఆయన నామమున అడుగుట అంటే ఆయన స్వభావం బట్టి అడగాలి. ఆయనకున్న అంటే ఆయన మన పట్ల చూపే దయ, కనికరము ఉన్న చూడండి, దీర్ఘశాంతము గల దేవుడు కదా. ఆయన స్వభావాన్ని బట్టి మనం అడిగినప్పుడు మన ప్రార్థన ఫలిస్తుంది. మరొక విషయం కూడా మనం ఆలోచన చేయాలి. మనం ప్రార్థించేటప్పుడు యేసయ్య రక్తాన్ని ఆశ్రయించినట్లయితే ఆ రక్తం మనల్ని పరిశుద్ధపరిచి ప్రార్థించే శక్తి సామర్థ్యాలు కూడా మనకు అనుగ్రహిస్తుంది. అప్పుడు నీ ప్రార్థన ఇంకా ఉన్నతంగా నువ్వు చేయగలుగుతావు. నీ ప్రార్థన నిన్ను సంతోషపరుస్తుంది, దేవుణ్ణి మహింపరుస్తుంది. అలాంటి అనుభవంలోనికి మనం రావాలంటే ఆయన నామమును అడుగుట అనగా ఆయన స్వభావాన్ని బట్టి అడిగే విధానంగా మన ప్రార్థన ఉండాలి. మన ప్రార్థన ఫలించినప్పుడు మన కలిగే సంతోషం కూడా ఎంతో గొప్పదిగా ఉంటుంది. కనుక దేవుని బిడ్డలారా, ప్రార్థించటం అనే అలవాటు కలిగిన మనం కొన్నిసార్లు నిరాశగా, ఓటమిగా ఉన్నట్టు అయిపోతుంది, నిస్పృహ వస్తుంది. ఏదో ప్రార్థించాం కానీ తృప్తి చెందలేం. కానీ మన ప్రార్థన ఫలించేటట్లు ఉండాలంటే ఈ చిన్న విషయాన్ని మీరు అర్థం చేసుకొని తప్పకుండా మీ ప్రార్థన అనుభవంలో ముందుకు సాగినట్లయితే మీరు ఈ విజయాన్ని చూడగలుగుతారు. కనుక ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా, మీరు నేను మనందరం కూడా ఈ అనుభవంలోనికి రావాలంటే ఆయన నామమును అడుగుట అనే అనుభవంలో మనం ఉందాం. అలాగే ఆయన రక్తమును ఆశ్రయించి మనం ప్రార్థించే అనుభవంలో మనం ఉందాం. అలా చేయగలిగినప్పుడు నీ ప్రార్థన ఫలించడం చూడగలుగుతాం, అంటే ఫలించు ప్రార్థన చేయగలుగుతాం. కనుక ఈ సందేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆలోచన కలిగి, తీర్మానం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడు ఆయన స్వభావాన్ని బట్టి మీరు ప్రార్థన చేయగలిగితే మీరు అడుగుతున్న వాటన్నిటినీ పొందేటట్లుగా మరి ప్రార్థించే ప్రతి ఒక్కరూ ఆ ప్రార్థన ఫలితాన్ని చూడగలుగుతారు. అంటే ఫలించు ప్రార్థన మనం చేయగలుగుతాం. కనుక ప్రతి ఒక్కరము అలాగున మరి దేవుని సన్నిధిలో వేడుకుంటూ ప్రార్థిస్తూ ఆ దేవుని యొక్క దీవెన మనం పొందుకుందాం. అట్టి కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ సందేశం నాలమాల ఫలింపజేసి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.